ప్రధాన ధ్యేయంగా మా ప్రభుత్వం సాగుతుంది అని చెప్తున్నటువంటి ప్రభుత్వాలు ఇక్కడ జరుగుతున్నటువంటి తీరు చూస్తే చాలా హృదయం ద్రవీభించక తప్పదు. ముఖ్యంగా రెక్కాడితే గాని డొక్కాడలేని పరిస్థితుల్లో సంవత్సరం పొడుగున రైతన్న తన రెక్కల కష్టంతో పగలనక రాత్రనక కష్టపడి సంపాదించినటువంటి చేతికి వచ్చినటువంటి పంటను తీసుకొని ఇక్కడ నాణ్యమైనటువంటి ధరకు అమ్ముకుందామని ఇక్కడికి వస్తే ఇక్కడ గిట్టుబాటు ధర లేకుండా, కొనుగోలు చేసేవారు లేకుండా, ఆదుకునేవాడు లేకుండా ఒక అనాథగా ఆర్తనాదాలతో ఈ రోజు అన్నదాత ఎదురు చూస్తున్నాడు. కాబట్టి రాష్ట్ర ముస్లిం ఐక్య వేదిక తరఫున నేను డిమాండ్ చేస్తున్నా, వెంటనే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా వ్యవసాయ శాఖ మంత్రి గారు, అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారు వెంటనే స్పందించి స్థానిక దామచరు దక్షిణ భారతదేశంలో అత్యధికంగా మామిడి దిగుబడి వచ్చే ప్రాంతం దామచరు పరిసర ప్రాంతాలు కాబట్టి ఇక్కడికి వచ్చి కొనుగోలు కొనుగోలుదారులు ఉన్నా లేకపోయినా రైతులకు కనీస మద్దతు ధరను ప్రకటించి అది వారికి చెందే విధంగా కేటాయించడం ప్రభుత్వం యొక్క బాధ్యత. ఒకవేళ వారికి గిట్టుబాటు ధర లభించని పక్షంలో ఏదైతే తన రెక్కల కష్టాన్ని రక్తపు బొట్టును చెమట బొట్టుగా మార్చి శ్రమించి కాయలు పండించినటువంటి రైతులకు ఆదుకోవడం కోసం అవసరమైతే ఆ పంటను ప్రభుత్వమే రైతుల దగ్గర కొనుగోలు చేసి వారికి న్యాయం చేయాలని నేను రాష్ట్ర ముస్లిం ఐక్య వేదిక ద్వారా డిమాండ్ చేస్తున్నా. ఎందుకంటే రైతు లేకపోతే రాజ్యం లేదు, కానీ ఆ రైతుకు ఆదుకునే నాదుడు ఇక్కడ లేని పరిస్థితి. ఇక్కడ చూస్తే కొన్ని వందల వేల లక్షల మంది జీవనోపాధిగా జరిగే మామిడి పంట సంవత్సరానికి ఒక్క ఒక్కసారి వచ్చే పంటకు గిట్టుబాటు ధర లేకపోవడం చాలా బాధాకరం, చాలా శోచనీయం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ప్రభుత్వం మానవీయ దృక్పథంతో స్పందించి వెంటనే ఈ ప్రాంతానికి సందర్శించి ఇక్కడ చూస్తే ఏ ఒక్క అధికారులు కూడా ఇక్కడ వచ్చి ఎటువంటి పరిస్థితి రైతు రైతులు ఎటువంటి పరిస్థితులను ఇక్కడ అనుభవిస్తున్నారని చూసిన పాపాన కూడా లేకపోవడం నిజంగా బాధాకరం. కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించాలా, రైతన్నకు వెంటనే న్యాయం జరగాలని రాష్ట్ర ముస్లిం ఐక్యవేదిక ద్వారా నేను డిమాండ్ చేస్తున్నా. ఒకవేళ రైతుకు గిట్టుబాటు ధర కల్పించకపోయినా, రైతుకు న్యాయం జరగకపోయినా ఎంతటి పోరాటాలకైనా ఇక్కడ సిద్ధపడతామనేసి మేము రైతాంగం తరఫున హెచ్చరికలు కూడా జారీ చేస్తున్నాం. కోసం రైతు అభివృద్ధి కోసం ఒక నూతన విధి విధానాలతో వ్యవసాయ రంగంలో ఒక నూతన విధి విధానాలతో రైతును ఆదుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందనేసి ఈ రోజు నేను రాష్ట్ర ముస్లిం ఐక్య వేదిక ద్వారా తెలియజేస్తూ, ముఖ్యంగా వెంటనే గవర్నమెంట్ దీని మీద స్పందించి అటు కలెక్టర్ గారు, స్థానిక ఎమ్మెల్యేలు, మన వ్యవసాయ శాఖ మంత్రి, అదేవిధంగా ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ముఖ్యంగా ఈ యొక్క మా నష్టాలు కూరుకుపోతున్నటువంటి మామిడి రైతును ఆదుకొని వెంటనే గిట్టుబాటు ధర కల్పించాలనేసి నేను డిమాండ్ చేస్తున్నా. ముఖ్యంగా దక్షిణ భారతదేశంలో అత్యధికంగా దిగుబడి వచ్చే ప్రాంతం ఈ దామోచర్ ప్రాంతం. కానీ ఇక్కడ చూస్తే ప్రతి రైతు కూడా కంట కన్నీరుతో కడుపు చేతును పెట్టుకొని ఆ బాధను పంటి బిగువున దిగుబెట్టి ఎవరికి ఏం చెప్పాలో తోచని పరిస్థితిలో బిక్కు బిక్కుమంటూ ప్రభుత్వం ఆదుకుంటూ అని ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితిని ఇక్కడ మనం చూస్తున్నాం.
మొన్న
ఒకసారి చూస్తే ఈ పంటను, మామిడి పంటను ఆధారంగా చేసుకొని ఎన్నో వందల వేల కుటుంబాలు, అటు రైతులు కానివ్వండి, అటు వ్యాపారస్తులు కానివ్వండి, ఇటు మండి వ్యాపారస్తులు కానివ్వండి, అటు ఫ్యాక్టరీ యాజమాన్యం కానివ్వండి, స్థానికులు కానివ్వండి, వర్తక వాణిజ్యాలు అందరూ కూడా సంవత్సరానికి ప్రధాన పంటగా వచ్చి సుమారు రెండు నుండి మూడు నెలల వరకు ఇక్కడ అత్యధిక దిగుబడి బడితో ఈ పంట ఇక్కడ సాగుతుంది.
మొన్న మంత్రి వచ్చారు కదా, ఏం చెప్పారు?
ప్రభుత్వాలు మారుతున్నాయి కానీ ప్రజల బ్రతుకులు మారట్లేదు. రైతులను పట్టించుకునే నాదుడే లేడు. మొన్న గతంలో కూడా మన కలెక్టర్ గారు కూడా గిట్టుబాటు ధర నాలుగు రూపాయలు ప్రకటించడం జరిగింది. ఇప్పుడు నేను ఒకే ఒక మాట చెప్పదలుచుకున్నా, ఇటు ప్రభుత్వానికి కానీ ఇతర అధికారులకు కానీ నిత్యావసరాల్లో దొరికే మనకు వంకాయలు కానీ బెండకాయలు కానీ ఇతరత్ర బీరకాయలు కూరగాయలు కానివ్వండి, అదే విధంగా ఒకవైపు పండ్లు ఎత్తుకుంటే యాపిల్ పండ్లు కానీ బత్తాయి ఏ పండ్లు కూడా దాదాపు నలభై నుండి యాభై రూపాయలకు పైనే కేజీ పలుకుతున్నటువంటి తరుణంలో ఇవన్నీ కూడా సంవత్సరానికి పొడుగున దొరికే పంటలు. కానీ మామిడి పంట సంవత్సరానికి ఒకే ఒక్కసారి వచ్చే పంట కాబట్టి దానికి అధిక రేటు ఖచ్చితంగా కేటాయించవలసిన అవసరం ఎంతైనా ఉందని నేను తెలియజేస్తూ, వెంటనే సహృదయంతో ప్రభుత్వం వెంటనే అటు రైతులతో అటు ఫ్యాక్టరీ యాజమాన్యాలతో వ్యాపారస్తులతో చర్చించి వారికి న్యాయమైనటువంటి ఖచ్చితంగా మినిమం తక్కువ అంటే కూడా అటు తోతాపురి బెంగళూరుకి ఇరవై రూపాయల కనీస మద్దతు ధరను కల్పించి రైతులను ఆదుకోవాల్సిన పరిస్థితి. లేదంటే ఇప్పటికే రైతులు గతంలో అప్పుల ఊబిలో కూరుకుపోయారు. ఇప్పుడు కానీ వారికి ఆదుకోని పరిస్థితుల్లో భవిష్యత్తులో వ్యవసాయ రంగం మరింత దయనీయ స్థితికి క్షీణించే ప్రమాదం ఉంది. కాబట్టి వెంటనే నూతన విధి విధానాల ద్వారా రైతును ఆదుకోవడానికి ప్రభుత్వం ముందుకు రావాలని నేను రాష్ట్ర ముస్లిం ఐక్యవేదిక డిమాండ్ చేస్తున్నా. ఒకవేళ ప్రభుత్వం వ్యవసాయ అధికారులు కానీ వచ్చి ఇటు రైతులకు ఆదుకోని పరిస్థితిలో ఎటువంటి పోరాటాల కన్నా కూడా మేము ఇక్కడ సిద్ధపడతామని కూడా హెచ్చరికలు జారీ చేస్తూ, వెంటనే జై జవాన్ జై కిసాన్ అని ఏ విధంగా అయితే మనం గర్వంగా చెప్తామో ఈ రోజు రైతును వెంటనే ప్రతి ఒక్కరు ఆదుకొని ఇక్కడ మామిడి పంటకు గిట్టుబాటు ధర కేటాయించాలనేసి నేను డిమాండ్ చేస్తున్నా. ముఖ్యంగా ఈరోజు ఇక్కడ దామల చెరువులో చూస్తే పరిస్థితి చాలా దయనీయంగా ఉంది. ఎంతో పగలనక రాత్రనక ఎండనక వాననక రైతన్న తన యొక్క పంటను పండించి తీరా చేతికొచ్చిన పంటను అమ్ముకుందామనేసి ఇక్కడ దామల చెరువుకు వస్తే దక్షిణ భారతదేశంలో అత్యధికంగా దిగుబడి వచ్చే ఈ దామల చెరువు ప్రాంతంలో గిట్టుబాటు లేక కొనుగోలుదారు వ్యాపారస్తులు లేకుండా రైతన్న కంట కన్నీరుతో తన యొక్క రెక్కల కష్టాన్ని తన పంటను ఇక్కడ కింద ఇదే విధంగా నేలపాలు చేసి కన్నీటితో తిరిగి వెళ్లాల్సిన పరిస్థితిని ఇక్కడ చూస్తున్నాం. చాలా మనసుకు బాధ కలిగిస్తూ ఉంది. గతంలో మొన్న ప్రభుత్వ మంత్రి గారు వచ్చారు, అదేవిధంగా ఎమ్మెల్యేలు అధికారులు అధికారులు కూడా గిట్టుబాటు ధర కల్పిస్తానన్నారు. కానీ ఇప్పటివరకు ఏ ఒక్క రైతుకు కూడా ఆ గిట్టుబాటు అందిన దాఖలాలు లేవు. ముఖ్యంగా ఈ పరిసర ప్రాంతాల్లో ఏ అధికారులు కూడా వచ్చి రైతుల పరిస్థితి ఎలా ఉంది, వారికి న్యాయం జరుగుతుందా లేదా అని సమీక్షించే నాదులు కూడా అధికారులు కూడా కరువయ్యారు. ముఖ్యంగా అధికారులు ఇటువంటి ప్రదేశాలలో సందర్శించి అటు వ్యాపారస్తులతో ఇటు రైతులకు మధ్య సయోధ్యను కుదిర్చి వారికి గిట్టుబాటును ధర కుదిర్చే విధంగా చేయాలి. అదేవిధంగా ఏదైతే గవర్నమెంట్ నాలుగు రూపాయలు వారికి సబ్సిడీ కల్పిస్తుందని చెప్పిందో దాన్ని వెంటనే ఆ రైతులకు అందజేయాలనేసి నేను రాష్ట్ర ముస్లిం ఐక్య వేదిక ద్వారా డిమాండ్ చేస్తున్నా. వెంటనే ముఖ్యంగా వ్యవసాయ శాఖ మంత్రి, అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారు, అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు వెంటనే స్పందించి రాష్ట్ర వ్యాప్తంగా ఇలా మా అకాలమైనటువంటి రేట్ల తగ్గుదల వల్ల నష్టాలు కూరుకుపోతున్నటువంటి మామిడి రైతును వెంటనే ఆదుకొని తగిన గిట్టుబాటు ధరలను కల్పించి రైతు సంక్షేమానికి పెద్దపీట వేయాలనేసి నేను రాష్ట్ర ముస్లిం ఐక్యవేదిక ద్వారా డిమాండ్ చేస్తున్నా. నేను Jafar puli, ముస్లిం ఐక్యవేదిక రాష్ట్ర అధ్యక్షుడిని, మీ సోదరుణ్ణి. దేశ సేవలో ఎందరో మహానుభావులు అందరికీ ఆత్మీయ సలాం. నేను Jafar puli, ముస్లిం ఐక్యవేదిక రాష్ట్ర అధ్యక్షుడిని, మీ సోదరుణ్ణి. అన్నదాత సుఖీభవ, రైతు సంక్షేమమే మా ధ్యేయం అంటూ ప్రభుత్వాలు ప్రతి ప్రభుత్వము మాటల వరకే పరిమితం అవుతున్నాయి. ముఖ్యంగా దక్షిణ భారతదేశంలో సంవత్సరానికి ఒకసారి అత్యధిక దిగుబడి వచ్చే మామిడి పంట వచ్చే ప్రాంతం రాయలసీమలోని దామచర్ల పరిసర ప్రాంతాలు. కానీ ఇక్కడ రైతు తన యొక్క పంటను పగలనక రాత్రనక ఎండనక వాననక కష్టపడి పండించినటువంటి పంటను, చేతికి వచ్చినటువంటి పంటను ఇక్కడ నాణ్యమైనటువంటి ధరకు అమ్ముకుందామని చూస్తే ఇక్కడ గిట్టుబాటు ధర లేకుండా రైతులు చాలా కష్టపడుతున్నటువంటి సమయాన్ని ఇక్కడ చూస్తున్నాం. కానీ ప్రభుత్వాలు గిట్టుబాటు ధరను కల్పిస్తాము, నాలుగు రూపాయలు ఇస్తామని చెప్పడమే మాటలకే పరిమితున్నామే కానీ అది ఏ ఒక్క రైతులకు చెందే దాఖలాలు కనిపించట్లేదు. మరీ ముఖ్యంగా ఇక్కడ రైతుల పరిస్థితి దయనీయంగా ఉన్నటువంటి తరుణంలో ఏ అధికారులు కూడా వచ్చి ఇక్కడ సమీక్షించకుండా వారికి తగిన న్యాయం చేయకుండా ఉండడం చూస్తూనే ఉన్నాం. ముఖ్యంగా నేను గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా వ్యవసాయ శాఖ మంత్రికి, అదేవిధంగా స్థానిక జిల్లా కలెక్టర్ గారికి నేను విజ్ఞప్తి చేస్తున్నా, సహృదయంతో రైతు లేనిదే రాజ్యం లేదు కాబట్టి ఆ రైతన్నకు ఆదుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. కానీ ఈరోజు రైతు కన్నీటి బదులు రక్తాన్ని కారుస్తున్నాడు. తన యొక్క చేతికి వచ్చిన పంటను గిట్టుబాటు ధర లేకుండా నేలపాలు చేసి బిక్కు బిక్కుమంటూ పొట్ట చేత పెట్టుకొని ఇంటికి తిరిగి వెళ్ళే పరిస్థితిని ఇక్కడ చూస్తున్నాం. చాలా మనసుకు బాధ కలిగించే విషయం, గుండె తరుక్కుపోయే సమయం. కాబట్టి సహృదయంతో ఖచ్చితంగా రైతు సంక్షేమం కోసం పనిచేస్తామని చెప్పే ప్రభుత్వాలు వెంటనే స్పందించాలా, రైతుకు గిట్టుబాటు ధర కల్పించాలని నేను రాష్ట్ర ముస్లిం ఐక్య వేదిక ద్వారా డిమాండ్ చేస్తున్నా. ఒకవేళ రైతుకు కానీ న్యాయం జరగకపోతే, రైతుకు గిట్టుబాటు ధర చెల్లించకపోతే ఎటువంటి తీవ్ర నిరసనకైనా ఎటువంటి పోరాటాలకైనా సిద్ధపడతామనేసి హెచ్చరికలు కూడా జారీ చేస్తున్నాం. ఎందుకంటే ఈ దేశ సేవలో ఎందరో మహానుభావులు అందరికీ ఆత్మీయ సలాం. నేను Jafar puli, ముస్లిం ఐక్యవేదిక రాష్ట్ర అధ్యక్షుడిని, మీ సోదరుణ్ణి. అన్నదాత సుఖీభవ, రైతు సంక్షేమమే మన యొక్క ధ్యేయం. ముఖ్యంగా భారతదేశం వ్యవసాయక దేశం, కానీ ఈరోజు భారతదేశంలో చూస్తే రైతు పరిస్థితి అంతగా బాగాలేదు. ముఖ్యంగా దక్షిణ భారతదేశంలో ఈరోజు రైతు ఎదుర్కొన్నటువంటి గడ్డు పరిస్థితి మనం పోయినప్పుడు లేనట్టుగా ఇక్కడ కనిపిస్తుంది. ముఖ్యంగా ఈరోజు నేను రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నా, అదేవిధంగా డిమాండ్ చేస్తున్నా, ప్రస్తుతం రైతులు ఎదుర్కొన్నటువంటి సమస్యలను వెంటనే పరిష్కరించాలని, రాష్ట్ర వ్యాప్తంగా రైతులు వివిధ పంటలను పండించి వాటికి గిట్టుబాటు ధరలు లేకుండా అపార నష్టాల ఊబిలో కూరుకుపోయే ప్రమాదం పొంచినటువంటి తరుణంలో వెంటనే సహృదయంతో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా వ్యవసాయ శాఖ మంత్రి, అదేవిధంగా వ్యవసాయ అధికారులు అందరూ కూడా వెంటనే ప్రభుత్వం స్పందించి రైతులను ఆదుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందనేసి నేను ఈరోజు విజ్ఞప్తి చేస్తున్నా. ముఖ్యంగా దక్షిణ భారతదేశంలో మామిడి అధికంగా దిగుబడి వచ్చే ప్రాంతం రాయలసీమలోని ఈ యొక్క దామలచెరువు మరియు పరిసర ప్రాంతాలు. ప్రతి సంవత్సరం ఇక్కడ ఈ యొక్క మామిడి పంటను ఆధారంగా ఎన్నో వందల వేల లక్షల కుటుంబాలు జీవనాధారంగా బ్రతుకుతున్నాయి. ముఖ్యంగా ఈ మామిడి పంటకు ఉద్దేశించి అటు రైతులు కానివ్వండి, ఆ తోపులు కొనుగోలు చేసే వ్యాపారస్తులు కానివ్వండి, అదేవిధంగా మండి వ్యాపారస్తులు కానివ్వండి, అదేవిధంగా కాపు కోసే కూలీలు కానివ్వండి, అదేవిధంగా రవాణా సౌకర్య యాజమాన్యం కానివ్వండి, అదేవిధంగా సుదూర ప్రాంత ఇతర రాష్ట్రాల నుండి ఈ యొక్క పంటను కొనుగోలు చేయడానికి వచ్చే వ్యాపారస్తులు కానివ్వండి, అందరికీ కూడా సంవత్సరానికి ఒకసారి ఇదే పంట వారి యొక్క బ్రతుకు తెరువుగా, వారి యొక్క రెక్కల కష్టంగా వారికి ఈ మామిడి పంట నిలుస్తుంది. కానీ దురదృష్టకర పరిస్థితి ఈరోజు మనం ఇక్కడ చూస్తున్నాం. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో రైతు పరిస్థితి చాలా అగమ్యచరంగా ఉంది. అయితే అతివృష్టి లేదంటే అనావృష్టి, కానీ ఈరోజు రైతును ఆదుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి సహృదయంతో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా అయితే ఈరోజు రైతులు మామిడి కాపు ఎంతో పగలనక రాత్రనక ఎండనక వాననక కష్టపడి వారు అప్పుల ఊబిలో కూరుకుపోయి అప్పు సొప్పు చేసి వారు పంటను పండిస్తే, తీరా పంట చేతికి వచ్చిన తర్వాత ఇక్కడ చూస్తే పంటను కొనుగోలు చేయడానికి ఇటు ఫ్యాక్టరీ యాజమాన్యం కానివ్వండి, అదేవిధంగా మండీ వ్యాపారస్తులు కానివ్వండి, ఇతరత్ర దూర ప్రాంతాల నుండి వచ్చినటువంటి వ్యాపారాలు వ్యాపారస్తులు కూడా వారికి గిట్టుబాటు ధరను కల్పించకపోవడం నిజంగా చాలా బాధాకరం. ఇటువంటి దయనీయ స్థితిలో రైతు కంట కన్నీరు కాదు రక్తం కారుతుంది. ఆదుకునేవాడు లేడా అని ఆర్తనాదంతో ఎదురు చూస్తున్నటువంటి తరుణంలో ఖచ్చితంగా.
ఆ.
వీళ్ళు ఐదు పెడితే వీళ్ళ ముందుకు వచ్చినారు.
ఆ.
ఆరు రూపాయలు కొన్నాడు తొలిత, ఏడు రూపాయలు.
ఉమ్, ఉమ్.
మామ C B L G T V B L G two four one tractor D J. Hello hello.
నేను ఆయనతో మాట్లాడతా. హాయ్. చేతికొచ్చిన పంట తీసుకునే వాళ్ళు లేకుండా వ్యాపారస్తులు తిరస్కరిస్తుంటే రైతులు ఏం చేయాలో పాలుపోకుండా తమ కష్టార్జితాన్ని ఈ పంటను ఇలా నేలపాలు చేస్తున్నారు. కన్నీళ్లతో ఇంటికి వెనుతిరిగిపోతున్నారు. ఇక్కడ చూస్తే హృదయ విచారక పంట చే కొనుగోలుదారులు లేకుండా మొత్తం కింద పడపోసేసినారు. ఐదు వందలే
సర్పంచ్ పులిచెర్ల మండలం మాది. కలెక్టర్ గారితో నేను ఫోన్లో కూడా మాట్లాడినాను. ఐదు ముక్కాలు రూపాయి రైతు చేరాలా అని ఒక చెప్పినారు కలెక్టర్ గారు కూడా. ఇప్పుడు సోలాపూర్ కంపెనీ ఇక్కడ వీళ్ళు వచ్చి నాలుగు రూపాయలు ఎక్కడ కొంటున్నారు, కొంతమంది వచ్చి మూడు రూపాయలే కొంటున్నారు. కానీ రైతుకు ఈ ఇక్కడ వచ్చి ఏ ఆఫీసర్ కానీ ఎవరు కానీ స్పందించలేదు, ఎవరు రా ఇక్కడ రానే రాలేదు. కానీ ఇంకా ఇంకా రెండు రోజులు పోతే ఇంకా రెండు రూపాయలు ఒక రూపాయి అడుగుతున్నారు. అది కూడా ఏమి వాళ్ళు అడిగేది మీ గవర్నమెంట్ వచ్చేది నాలుగు రూపాయలు చాలు అంటున్నారు ఎవరు ఫ్యాక్టరీ వాళ్ళు. అంత రైతు దిగజారిపోయినారు. మామిడికాయలు ఇప్పుడు నాలుగు మాటలు మందులు కొట్టినాము. దున్నకాయలు ఎంత, ఆత్మహత్య మనకు శరణం అంతేగాని ఏమి లేదు. ఇదే మరి పరిస్థితి అయితే కన్నా మామిడికాయల పైనే బతుకు బతికేది ఇప్పుడు రైతులంతా కూడా. కానీ ఇంత దారుణంగా ఈ యాభై ఏళ్ళ చరిత్రలో ఎప్పుడూ లేదు. కానీ ఇంత గవర్నమెంట్ ఏదన్నా ఒక సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు దీనిపైన స్పందించి దీన్ని మన రైతులకు న్యాయం చేస్తారని కోరుకుంటున్నాం. నమస్తే.
ఈరోజు రైతులకు ప్రభుత్వం ఏమో హామీ ఇచ్చింది, ప్రభుత్వ ఫ్యాక్టరీల తరపున కానీ ర్యాంపుల దగ్గర కానీ ఎనిమిది రూపాయలు ఇస్తామని, గవర్నమెంట్ నాలుగు రూపాయలు ఇస్తామని. కానీ అది ఆ హామీలు అమలుకు నోచుకోవడం లేదు. రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఫ్యాక్టరీల వద్దకు తీసుకుపోతే ఏమో టోకన్లు ఇవ్వడం లేదు, మండీ ర్యాంపుల దగ్గర తీసుకొచ్చేది ఇక్కడ అధికారులు స్పందించడం లేదు. ఈ తీరుపై చాలా హాస్యాస్పదంగా రైతులు చాలా తీవ్రంగా నష్టపోతున్నారు. ప్రజల హామీలు, ప్రభుత్వం హామీలు ఇచ్చినటువంటి ఉత్తుత్తు మాటలుగా మారిపోతున్నారు. అది ఎవరి జేబులు చేరుతా ఉందో తెలియడం లేదు. కానీ హామీల వరకే జాబులు అవుతున్నాయి, కానీ అది వచ్చి అమలు కావడం లేదు హామీలు మాత్రం.
నా పేరు మదన్ మోహన్ రెడ్డి, బోయ చౌడాపల్లి మండలం బోయకొండ దగ్గర నుండి వస్తున్నాం మేము. కానీ గిట్టుబాటు ధరలు ఇస్తామంటారు, కానీ ఆధార్లు అవన్నీ తీసుకున్నా కూడా ఏం అమౌంట్ కూడా వచ్చేది నమ్మకం లేకుండా చేస్తున్నారు. కానీ వల్ల వెయిట్ చేయాలంటే కూడా ఇప్పుడు మూడు గంటలకు వస్తే కూడా నైట్ పదకొండు పన్నెండు కూడా అవుతుంది లోన్లు తిప్పుకునేది. అంత వెయిట్ చేయాలి, అంత బేజారు అయిపోతుంది. కాయలు కూడా అంత క్లారిటీగా దింపుకోవడం లేదు. అది ఇది చెప్పేసి చేస్తున్నారు.
గవర్నమెంట్ గిట్టుబాటు ధర కల్పిస్తుంది.
గవర్నమెంట్ గిట్టుబాటు ధర నాలుగు రూపాయలు ఇస్తాము అంటున్నారు, కానీ అది ఇంకా ఇచ్చే అంత ఇది కూడా తెలియలేదు. కానీ జిరాక్స్ వాళ్ళు తీసుకుంటున్నారు, కానీ అది మధ్య తరగతి వాళ్ళు తినేస్తారు, రైతులకైతే లాస్ అయ్యేట్టుగా ఉన్నారు. అంత క్లారిటీ అంత ఇది చేస్తున్నారు.
हम भी फार्मर को पूरा सपोर्ट कर रहा है, हम पूरा फार्मर का माल खाली करके ले रहा है। और भी जो भी जितना भी माल अभी अभी देखो आप कैमरा पे दिखाओ, बहुत सारा माल आया हमको, हम वो हिसाब से खाली करके ले रहा है। कोई फार्मर गड़बड़ ना करे। अभी हम यहाँ से एक मंथ है, यहाँ से हमको यहाँ का थोड़ा लोकल डिस्ट्रिक्ट चित्तूर डिस्ट्रिक्ट पड़ेगा, यहाँ का लोडिंग कम रहता है। हम लोग यहाँ से ज्यादा से ज्यादा महाराष्ट्र भेजने उसको कोशिश करेंगे, प्रयत्न करेंगे। सभी किसान भाई को मेरे तरफ से जय हिंद, जय महाराष्ट्र।
रिक्वेस्ट है, कोई गड़बड़ ना करे। अभी हम लोग इधर अब हर एक मंथ तक भी है, कोई माल तोड़ने का गड़बड़ी ना करे। ए, जितना हो सके एक एक ट्रैक्टर सब लेके आए, ज्यादा से ज्यादा माल नहीं तोड़े। डेली एक एक ट्रैक्टर लेके आए, सभी का माल खाली होगा, सभी का माल लेंगे। अभी और एक मंथ भी हम इधर है, जितना भी माल आएगा एंड तक भी माल उठाएंगे।
पूरे दामनचूर में हम पूरे दामनचूर में पूरे पूरे दामनचूर।
कोई गड़बड़ी ना करे, माल गड़बड़ ना करे।